పరిణామ క్రమములో మూడు ముఖ్యమైనటువంటి మార్పులు గత కోట్ల సంవత్సరాల బట్టి ఈనాటి వరకు వచ్చాయి. కోట్లాది కోట్ల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ పృథివీకి చెప్పుకోవలసినటువంటి మార్పులు మూడే. మనిషి జీవితంలో కూడా వాడు ఎంత గొప్పవాడైనా, ఎంత లోకుల దృష్టిలో పనికివాడైనా పనికిరాని వాడైనా వాడికి మూడే మార్పులు ఉంటాయి. ఇప్పుడు మనం మొదలెడుతున్నటువంటి ఈ సాధన నాలుగవ మార్పుకి మొదలు లేకపోతే మొదలుపెట్టిన దాన్ని చివరి వరకు చూడగలిగేటటువంటి సామర్థ్యము గల వ్యక్తులుగా తీర్చిదిద్దబడతాము, లేకపోతే మొదటి ప్రయత్నము చేసినటువంటి వ్యక్తులుగా మాత్రమే చరిత్రలో ఉంటామో తెలియదు. కానీ ఇది మాత్రమే ఇదివరకు ఎప్పుడూ జరగలేదు. గురువుల చరిత్రలో ఈ మూడు మార్పులు వాళ్ళ జీవిత కాలంలో, నా ఉద్దేశ్యం వాళ్ళ యొక్క పృథ్వీగ్రహ జీవిత కాలంలో వాళ్లే మూడు మూడు మార్పులుగా చెప్పుకుంటూ వస్తారు. మన గురుదేవులు కబీరుగా ఒక మార్పు, దానికంటే ముందు చాలా జన్మలు ఎత్తారు, కానీ దాని యొక్క పరిణతి ఏంటి అంటే కబీరుగా. కొన్ని వేల జన్మల యొక్క పరిణతి ఏమిటి అంటే కబీర్ దాస్గా. మళ్ళీ కొన్ని వందల జన్మలు, దాని పరిణతి ఏంటి అంటే సమర్థ గురు రామదాస్గా. మళ్ళీ కొన్ని వందల జన్మలు, దాని పరిణతి ఏమిటి అంటే శ్రీరామకృష్ణ పరమహంసగా. దాని తర్వాత ఇంకా పృథ్వీ గ్రహం మీద పరిణతి చెందవలసినటువంటి జన్మలు ఎత్తవలసినటువంటి అవసరము లేదు. మరి శ్రీరామ శర్మ ఆచార్యగా ఏం పొందారు అంటే సమన్వయం జరిగింది. కబీరుగా, సమర్థ గురు రామదాసుగా, శ్రీరామ శర్మ ఆచార్యగా దాని పరిణతి జరిగింది. మన జీవితాలలో కూడా ఈ మూడు పరిణతులు ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి. ఏ మూడు పరిణతులు? కబీర్ దాసుగా, సమర్థ గురు రామదాసుగా, శ్రీరామకృష్ణ పరమహంసగా జాగ్రత్త, స్వప్న, సుషుప్తి. మెలకువగా ఉండేటప్పుడు వచ్చేటటువంటి జన్మ మీరు కలలు కంటున్నప్పుడు ఉండదు. మీరే కలలు కంటారు, కానీ కలలు కంటున్నటువంటి మీరు ఈ జీవితంలో లేరు. కలలో పెద్ద పెద్ద రోల్స్ వేస్తూ ఉండవచ్చు, మీరు పెద్ద పెద్ద సంఘటనలు జరుగుతూ ఉండవచ్చు, అంతర్గ్రహ యాత్రలు చేస్తూ ఉండవచ్చు కలలలో, కానీ దానికి ఈ జన్మకి సమన్వయం లేదు. ఇంకాస్త అడుగుకి ముందుకు వెళ్తే సుషుప్తి, గాఢ నిద్ర, అసలు దాని అనుభూతి లేదు. చాలామంది మనుష్యులకి గాఢ నిద్రాస్థితి యొక్క అనుభూతి ఏం లేదు. గాఢ నిద్రాస్థితి యొక్క అనుభూతి మీకు ఎలా ఉంటుంది అంటే మెలకు వచ్చాక తెలుస్తుంది నిద్రపోయాను, నిద్రలో తెలియదు మీకు. అంటే మూడవ జన్మ గురించి అసలు ఏం తెలియదు మనకి. జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ ఈ రెండు జన్మల మధ్య సమన్వయం లేదు. గురువుల చరిత్ర ఈ సమన్వయాన్ని సాధించి మీకు చూపిస్తుంది, కొంచెం కొంచెం ఇస్తుంది. అయితే ఇది ముందు అర్థం చేసుకోవాలి మీరు. మీరు ఏమి చేసినా మూడు స్థాయిల్లోనే చేస్తారు. మెలకుగా ఉండైనా చేస్తారు, కలల్లో అయినా చేస్తారు, నిద్రలో అయినా చేస్తారు. నాలుగవది తురియ స్థితి అని చెప్తాం. అంటే ఈ మూడు స్థితులకి సమన్వయము సాధించేటటువంటి స్థితి. ఇది గురుదేవుల యొక్క జీవితాన్ని కనుక మనం పరిశీలిస్తే కబీర్ దాస్గా జాగ్రత్త అవస్థలో చేయవలసినటువంటి పనులు చెప్పాడు ఆయన. అంటే దానికి ముందు చెప్పలేదని కాదు, దానికి ముందు ఆయన నేర్చుకుంటున్నాడు. కబీర్ దాస్గా పుట్టగానే ఆ జన్మలో జాగ్రత్త అవస్థలో పూర్తిగా ఎలా జీవించాలో ఆయన తెలిపాడు. ఏమని తెలిపాడు అక్కడ? మీ యొక్క జీవితంలో జ్ఞానము చాలా ముఖ్యము, మూఢ విశ్వాసాలు పనికిరాదు. చాలా చిత్ర విచిత్రమైనటువంటి పలుకులు పలికాడు ఆయన. కానీ చాలా గొప్ప పలుకులు ఆయన పలికినవి రెండు గుర్తుంచుకోవాలి మనం. గురువు గోవిందుడు అంటే గురువు భగవంతుడు, వీరిద్దరిలో భగవంతుడికి మీరు ప్రాముఖ్యత ఇవ్వవద్దు. భగవంతుడు కంటే గురువు చాలా గొప్పవాడు. ఎందుకంటే గురువు లేకపోతే భగవంతుడు గురించి మీకు ఏమీ తెలియదు. చేత భగవంతుడికి కాదు ప్రాముఖ్యత ఇవ్వాల్సిందే, గురువుకి ప్రాముఖ్యత ఇవ్వాలి. రెండోది, ఆయన చాలా ఖచ్చితమైనటువంటి, అందరూ పాటించి తీరవలసినటువంటి ఇంకొక నియమం చెప్పాడు. శీష్ దియే గురు మిలే తోభీ సస్తా జాన్. నీ ప్రాణాలు ఇచ్చేసినా, నీ శిరస్సు ఇచ్చేసినా నీకు గురువు లభిస్తే నీకు చాలా చౌకగా గురువు లభించినట్టు. అంటే ఒకటి ఏం చెప్పాడు, గురువుని భగవంతుడి కంటే ఎక్కువగా మీరు ఆదరించాలి. రెండవది, గురువుని పొందటానికి ప్రాణాలు ఇచ్చేయటానికైనా రెడీగా ఉండాలి. ఇది మొదటి సూత్రము మీరు నేర్చుకోవాల్సింది. ఇది లేకపోతే ఈ సాధన మీకు ఫలించదు. మిగతావి చాలా ఉన్నాయి కబీర్ దాస్ గురించి ఆచరించవలసినవి, నేర్చుకోవలసినవి. అన్నిటికంటే ఇంకో మాట ఏం చెప్తాడు అంటే ఆయన, పోథీ పోథీ జగ్ మువా హువా న పండిత్ కోయ్. పుస్తకాలు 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 చదివేశారు మనుష్యులు, ఎవడు పండితుడు కాలేదు. ఢాయి ఆఖర్ ప్రేమ కా పఢే తో పండిత్ హోయ్. రెండున్నర అక్షరాలు ఉన్నాయి ప్రేమ అని. ఈ రెండున్నర అక్షరాలు ఈ ప్రేమ గురించి ఎవడికి తెలుస్తుందో వాడు నిజమైనటువంటి పండితుడు. శ్లోకాలు శ్లోకాలు కూడా కావి, ద్విపదులు అంటారు. ఎందుకంటే ఆయన చదువుకున్నటువంటి వాడు కాదు, తన గురించి చాలా గొప్పగా చెప్పుకుంటాడు. ఆయన ఎంత గొప్పగా చెప్పుకుంటాడో, నా జన్మలో నేను ఎప్పుడు చెయ్య పెట్టలేదుట రెండిటి మీద, కాగితం మీద పెన్ను మీద. రాయటం రాదు ఆయనకి, చదవటం రాదు. కానీ ఆయన చెప్పినటువంటి నిత్య జీవితంలో మీరు నేర్చుకోవలసినటువంటి ఈ సూత్రాలు గుర్తుంచుకోండి. ఒకటి, ప్రేమించటం అంటే ఏమిటో తెలుసుకోవాలి. నన్ను ప్రేమించకపోతే చంపేస్తానని కాదు. పేపర్లు చూస్తూ ఉంటాం భలే గొప్పగా, నన్ను ప్రేమించవా చంపేస్తాం. అసలు నిజమైనటువంటి ప్రేమ అవుతే ఏం చేయాలి? వాళ్ళ సుఖం కోసం నీ ప్రాణాలు ఇచ్చేయాలి. ఇక్కడ రివర్స్ జరుగుతుంది, అది చాలా గొప్పగా అనుకుంటున్నాం. చేత ఆ ప్రేమతత్వం గురించి అవగాహన రావాలి. రెండోది ఏంటి, భగవంతుడు కంటే గురువు గొప్పవాడు అనేటటువంటి దృఢ విశ్వాసం రావాలి. మూడోది ఏంటి రావాలి, ప్రాణాలు ఇచ్చేసైనా గురువుని పొందగలిగితే, లేకపోతే గురువు కోసం ప్రాణాలు ఇచ్చేసైనా అదేనా చాలా ఉచితంగా చాలా తక్కువ ధరకి నీకు గురువు లభించాడు. కబీర్ దాస్ గురించి మన నిత్య జీవితంలో పూజ్య గురుదేవులు శ్రీరామ శర్మ ఆచార్య మనకి చెప్పినటువంటి మూడు ముఖ్యమైనటువంటి సూత్రాలు గుర్తుంచుకోండి. భగవంతుడి కంటే గురువు గొప్పవాడు. గురువును పొందటానికి ప్రాణాలు ఇచ్చేసినా నీకు గురువు లభిస్తే చాలా తక్కువ మూల్యానికి నీకు గురువు దొరికినట్టే. ఆయన మాటల్లో చెప్పాడంటే శీష్ దియే గురుమిలే, శిరస్సు ఇచ్చేస్తే గురువు లభిస్తే తోభీ సస్తా జాన్, అది కూడా చాలా తక్కువ మూల్యానికి నీకు గురువు లభించాడు. దాని తర్వాత ఇంకా ఏం నేర్చుకోవాలి అక్కడ? ప్రేమతత్వాన్ని నేర్చుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత కొన్ని జన్మలైన తర్వాత కొన్ని సాధనలు ఆయన ఇంకాస్త పరిపక్వ స్థితికి తెచ్చుకున్న తర్వాత ఈ జ్ఞానము నుంచి కర్మయోగానికి వచ్చాడు. ఇందాక చెప్పింది కబీర్ దాస్లో చెప్పింది జ్ఞానయోగం. మళ్ళీ మళ్ళీ దాన్ని గుర్తుంచుకోండి మీరు. ఇవాళ ఇక్కడ ఈ క్యాసెట్లో చెప్పింది ప్రపంచం అంతటికి వెళ్ళాలి ఈ క్యాసెట్స్. ఇదే విధంగా ఈ సాధనలు జరుగుతూ ఉండాలి. మొట్టమొదట నేను చెప్పింది ఏంటంటే మొత్తం మానవ జీవితాన్ని మూడు అంచెలుగా ఎదుగుతుంది. దానికి నువ్వు ఎన్ని జన్మలెత్తుతావు అనేది నీ ఇష్టం, కానీ నేర్చుకోవాల్సింది ఇది. మొట్టమొదటి ఏం నేర్చుకోవాలంటే గురువు ఉండాలి. గురువు కోసం ప్రాణాలైనా ఇచ్చేస్తాను, భగవంతుడి కంటే గురువు గొప్పవాడు. కానీ గురువుని దొరకాలి అంటే ప్రేమతత్వం నాకు తెలియాలి. ఇది మొదటి అడుగు. ఈ అడుగు వేసిన తర్వాత ఇటువంటి వ్యక్తి, ఇటువంటి జ్ఞానము ఉన్నటువంటి వ్యక్తి తన జీవితాన్ని ఎలా మలుచుకోవాలి, దానిని సమర్థ గురు రామదాస్ జీవితంలో ఆయన చూపించాడు. ఏమిటి ఆయన అక్కడ చూపించింది? ఈ మూడు లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి తన జీవితాన్ని ఎలా మలుచుకోవాలి. మొదటి మలుపు ఎక్కడొచ్చింది ఆయన జీవితానికి? సావధాన్ అనేటటువంటి ఒక మాట విన్నాడు. మొట్టమొదటిసారి ఆయన జీవితంలో పల్లెటూళ్ళలో పుట్టి పెరిగాడు. పెళ్లి జరగబోతున్నది. పురోహితుడు పాపం ఏదో మంత్రం చదువుతూ నోరు జారి సావధాన్ అన్నాడు. పెళ్లి పీటల మీద నుంచి లేచాడు. లేచిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. గొప్ప గొప్ప సాధనలు చేశాడు. రామ మంత్రానికి సంబంధించినటువంటి పదమూడు అక్షరాల కలిగినటువంటి మంత్రాన్ని సాధించాడు. చనిపోతున్నటువంటి చనిపోయినటువంటి అనేక ప్రాణులకు ప్రాణం ఇచ్చాడు.
అంటే సావధాన్ అనేటటువంటి ఆ ఒక్క మాట పెళ్లిపీటల నుంచి లేచిపోమని కాదు చెప్పేది. అక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, మృత్యువు నీకు ఎప్పుడో అప్పుడు తప్పదు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే వందేళ్ల తర్వాత అయినా చనిపోతావు. చనిపోయే లోపల మృత్యువుని గెలువు అంటే నువ్వు చావకుండా ఉండటాన్ని అలవాటు చేసుకో. చచ్చిపోయేటటువంటి దాంట్లో ఉన్నటువంటి రహస్యాన్ని తెలుసుకో. ఎప్పుడైతే ఈ రహస్యం తెలుస్తుందో నువ్వేం చేయగలవు అంటే చనిపోయిన వాళ్ళకి ప్రాణాలు ఇవ్వగలవు. రహస్యం ఎప్పుడైతే తెలిసిపోతుందో నీకు దాని మీద అథారిటీ వస్తుంది. అంచేత సమర్థ గురు రామదాసుగా మృత్యువు మీద వశం సాధించాడు. మానవులందరూ దేని గురించి భయపడతారు? అదేదో జరగకూడనిది జరిగిపోయింది అనుకుంటారు పిచ్చివాళ్ళు. నాకు ఇప్పటికీ అర్థం కాదు. పుట్టాడు అంటే గ్యారంటీగా చేస్తాడు. ఇంతవరకు బుద్ధుడు కాబోలు ఒక కథ చెప్తాడు. ఒక ఆవిడ వచ్చి బుద్ధుడి దగ్గరికి వచ్చి, మీరు చాలా గొప్పవాళ్ళు, బుద్ధత్వం పొందారు, మరి నా కొడుకు చచ్చిపోయాడు చిన్న వయసులో, వాడిని బతికించండి అంటాడు. ఓ అదంతసేపు బతికించేస్తాను, కానీ ఒక చిన్న షరతు ఉంది, ఆవాలు కావాలి అంటాడు. ఎంత ఎంత రెండు చిటికలు ఆవాలు ఉంటే చాలు, గుప్పెడు ఆవాలు ఉంటే చాలు. అదే ఉంది, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తానండి. ఎక్కడ నుంచి అక్కడి నుంచి కాదు, వారి కుటుంబంలో ఎవడో చచ్చిపోకుండా ఉండాలి. సరే, పల్లెటూళ్ళప్పుడు వెళ్తుంది. ఆవాలు అడుగుంటే అయ్యో దానికే అమ్మ మహద్భాగ్యం తీసుకో అంటారు. ఇచ్చే ముందు ఆవిడ చెప్తుంది, బుద్ధుడు అన్నాడు, మీ కుటుంబంలో ఎవరు చచ్చిపోయి ఉండకూడదు. ఇదేంటి పిచ్చి ప్రశ్న, చచ్చిపోకుండా ఎందుకు ఉంటారు? అలా ఊరంతా తిరుగుతుంది, సాయంత్రం తిరిగి వస్తుంది. వస్తున్నప్పటికే ఆవిడ దుఃఖం తగ్గింది, అవగాహనకి ఆవిడ వచ్చింది. మృత్యువు అనేటటువంటిది అందరికీ వస్తుంది, ఒకరికి ముందు వస్తుంది, ఒకరికి వెనక వస్తుంది. మొట్టమొదట ఆ అవగాహన రావాలి. అభయం అనేటటువంటి మాట దైవీ గుణాలలో ఒకటిగా చెప్తారు. అభయం సత్వ సంశుద్ధి, Bhagavadgitha పదహారు అధ్యాయం. ఆ అభయం, పుట్టాము అంటే గ్యారంటీగా చేస్తాం. అంచేత చావు వద్దు కాదు అంటాం. చచ్చిపోయే లోపల మిమ్మల్ని జన్మ జన్మలకి గుర్తుంచుకునేటట్టు ఏదైనా ఒక పని చేస్తే మీ జీవితానికి ఒక సార్థకత ఉంటుంది. పుట్టాము, పెరిగాము, చచ్చాము. ఈ మధ్య బాగా తిండి తిన్నాం. ఆ తిండి తినటం వల్ల వచ్చిన అజీర్తితో కొన్ని బాధలు పడ్డాం. ఏమో ఏవో బాధలు ఉంటూనే ఉంటాయిగా.
అది కాదు. సమర్థ గురు రామదాస్ చెప్పింది ఏంటి అంటే, నువ్వు పుట్టు పుట్టిన తర్వాత చనిపోయే లోపల నువ్వేం చేయాలి అంటే, నువ్వు ఏ దేశంలో అయితే పుట్టావో ఆ దేశానికి నువ్వేమైనా చేశావా, క్వశ్చన్ మార్క్. అది ఆ విధంగా చూసుకుంటే ఈనాడు పొలిటీషియన్స్ దగ్గర నుంచి ఎవరు కూడా దేశానికి ఏమీ చేయటం లేదు. మంచేత సమర్థ గురు రామదాస్ యాంగిల్లో ఆవిడ జీవించటం లేదు. ప్రశ్న అది, నువ్వు దేశానికి ఏం చేసావు? దేశం నీకు ఇన్నాళ్ళు చేస్తూనే ఉంది, మళ్ళా దేశం నాకు ఇచ్చింది అని అడక్కు. నువ్వు తిండి తినగలుగుతున్నావు, బట్టలు వేసుకోగలుగుతున్నావు, ఓడరేవుకి క్యాంప్కి రాగలుగుతున్నావు. ఈ రోడ్లు, ఈ ట్రాన్స్పోర్ట్స్, ఈ కరెంట్స్ ఇవంతా లేకపోతే నువ్వేమొద్దు ఇక్కడికి. దేశం నీకు చాలా ఇచ్చి నువ్వేమి ఇచ్చావని దేశానికి ఇవంతా ఉపయోగించుకుంటావు. దానికి స్వాతంత్రం ఉండాలి దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి. అదే రామ్దాస్ జీవితంలో పూజ్య గురుదేవులు మనకు అందజేసినటువంటి చాలా ముఖ్యమైనటువంటి విషయం. దానికంటే ముందు ఏం చెప్పాడు? మృత్యు అంటే ఏంటో తెలుసుకోండి, మృత్యువుని వశపరచుకోండి చేసి చూపించాడు ఆయన. మృత్యువుని వశపరుచుకున్నాక సరేలేని హాయిగా కూర్చోలేదు. తను ఏ దేశంలో అయితే పుట్టాడో, ఏ ప్రాంతంలో అయితే పుట్టాడో దానిని కేంద్రంగా తీసుకుని స్వాతంత్రం కోసం ఎలా పోరాడాలో చెప్పాడు. కానీ చాలామందికి స్వాతంత్రం అంటే ముస్లింల నుంచో విదేశీయుల నుంచో మనము బయటపడి మన స్వతంత్ర పరిపాలన చేసుకోవాలి అనేటటువంటి ఒక అపోహ ఉన్నది. అదే మాత్రము రామ్దాస్ చెప్పలేదు. ఆయన ఏం చెప్పాడంటే, నీ ఆలోచనల మీద, నీ శరీరం మీద, నీ కోరికల మీద నీకు స్వాతంత్రం ఉండాలి. నీకేమీ స్వాతంత్రం లేదు. ఏదో బుర్రలో ఆలోచన వస్తుంది, మాస్టరు మా ఆలోచనలు మేము ఆలోచనలు ఆపుకోలేకపోతున్నాం. ఎందుకు ఆపుకోలేకపోతున్నాం తెలుసుకోవాలి. నీ కోరికలు అర్థం పర్థం లేనటువంటి కోరికలు, ప్లస్ నీ కోరికలే కాదు, నీ కోరికలు నీ పిల్లల మీద నెట్టావు. నువ్వు డాక్టర్ కాలేదనుకో, మా కుటుంబంలోనే మా బంధువుల్లోనే ఒక ఆవిడ డాక్టర్ కావాలనుకుంది, ఎనిమిదో క్లాస్ కూడా ఆవిడ చదవలేకపోయింది.
నేను ఆవిడ చిన్నప్పుడు చదువుకుంటున్నప్పుడు మా అక్కయ్య అవుతుంది. నేను అంటూ ఉండే, నువ్వు డాక్టర్ అవుతానంటున్నావు కదా, నేను నీకు కాంపౌండర్గా ఉంటానులే అని. మరి నా కోరిక తీరలేదు, ఆవిడ కోరిక తీరలేదు. ఆవిడ డాక్టర్ అవుతే కదా నేను కాంపౌండర్ అయ్యేది. ఇప్పుడేంటి, వాళ్ళ కూతుర్ని డాక్టర్ చేయాలనుకుంది, చావగొట్టి చెవులు మూసింది. చదువుకో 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 ఏడిపించుకు తింది. ఆహా, డాక్టర్ అవ్వలే. ఇప్పుడు నేను తప్పించుకు తిరుగుతున్నాను, ఆవిడ మనవరాలు డాక్టర్ అవ్వాలట. నేను అసలు వాళ్ళ జోలికి వెళ్తానులే, వెళ్తే మళ్ళీ ఎక్కడ ప్రాబ్లం అవుతుందో. ఇప్పుడు వాళ్ళ మనవరాలికి నేను ఎక్కడ కాంపౌ కాంపౌండర్ని అవుతాను. సరే, నా బాధలు నావి, నా బాధలు మీకు చెప్పటం ఎందుకు. కానీ అర్థమైందా ఎంత మానసిక దుర్బలత్వం? నువ్వు డాక్టర్ అవుదాం అనుకున్నది అవ్వలేకపోతే నీ మాటలు ఎవడు వింటాడు? అయిన వాళ్ళ మాటలే ఎవడు వింటంలే, సాధించినటువంటి వాళ్ళ మాటలే ఎవడు వింటంలే. చెప్పింది అర్థమవుతుందా? ఆ స్వాతంత్రం కనీసం నీ పిల్లల్ని, నీ వాళ్ళని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు బతకని, సమాజం నుంచి వాళ్ళకి రక్షణ కల్పించు. సమాజం వాళ్ళని ఏడిపిస్తూ ఉంటే నువ్వు ఏడిపించబాక వాళ్ళని. సమాజంతో చేతులు కలిపి వాళ్ళని ఏడిపించి ఆ స్వాతంత్రం గురించి మాట్లాడుతున్నాను. చాలా కష్టం ఆ స్వాతంత్రం. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుణ్ణి అదే నిలదీస్తాడు. మూడు లోకాల్ని జయించావంటావు తండ్రి, నీ మనస్సును నువ్వు జయించుకోలేకపోతున్నావు, నీ కోరికల్ని నువ్వు అదుపులో పెట్టుకోలేకపోతున్నావు. సమర్థ గురు రామదాస్ ఆ స్వాతంత్రం గురించి మాట్లాడాడు. ఆ స్వాతంత్రము తర్వాత తర్వాత శ్రీ అరబిందో సాధించగలిగాడు. పృథ్వీకి సాధించేసి పెట్టేశాడు ఆయన. అమృతత్వాన్ని కూడా సాధించేసి పెట్టేశాడు. అంటే ఒక విధంగా మీరు అర్థం చేసుకోగలిగితే సమర్థ గురు రామదాస్ ఏది అందించాడో దాన్ని మానవ జాతికి పూర్తిగా అందించాడు ఆయన. ఎవరు? శ్రీ అరవిందో. మృత్యువుని గెలిచాడు, స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాడు. మొత్తం మానవ జాతి స్వాతంత్రం పొందాలి అనుకుంటే ఆ విధానాన్ని అవలంబిస్తే పొందుతుంది. అటువంటి సామ్రాజ్యము, అటువంటి దైవీ సామ్రాజ్యానికి ప్రేరణ కర్మయోగము ద్వారా సమర్థ గురు రామదాస్ అందజేశాడు. మరి ఇవి రెండూ జరగాలి అంటే ఏ రెండు జరగాలి? గురువు దొరకాలి, గురువుకి ప్రాణమైనా ఇచ్చేస్తాను అనేటటువంటి జ్ఞానం ఉండాలి.
భగవంతుడి కంటే గురువు గొప్పవాడు అనేటటువంటి అవగాహనతో మనం జీవించగలగాలి. ఇదంతా ప్రేమమయ తత్వంతో జీవించగలగాలి. ఇదంతా చేస్తూ నిత్య జీవితంలో సమాజంలో జీవిస్తూ సమాజానికి బానిస కాకుండా, మన కోరికలకి మనం బానిస కాకుండా, మన ఆలోచనలకి మనం బానిసలం కాకుండా జీవించటం నేర్చుకోవాలి. ఇదంతా జీవించాలి అంటే కర్మయోగము జ్ఞానయోగము మనకి రావాలి అంటే దేవతల సహకారం ఉండాలి.